హలో ఫ్రెండ్స్, నేనండి మీ గోదావరి అబ్బాయిని, RR Godavari Telugu మన యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే మీకు అతి పురాతనమైన చెక్కలతో తయారు చేయబడిన మూడు అంతస్తుల బిల్డింగ్ అయితే చూపించబోతున్నానండి. ఇది అతి పురాతనమైన బిల్డింగు. ఈ బిల్డింగ్ చూడడానికి ప్రతిరోజు కొన్ని వందల మంది అయితే వస్తారండి. ఈ బిల్డింగ్ ఎవరిదో కాదు, మన స్వతంత్రం కోసం పోరాటం చేసిన దేశ నాయకులు చాలామంది ఉన్నారు కదండి, అందులో ఒకరిదే ఈ బిల్డింగ్ అండి. ఫ్రెండ్స్, అంతేకాదు ఆయన ఎవరో కాదండి, ఆయన ఫోటో ప్రతిరోజు మన జేబులో పెట్టుకుని తిరుగుతాము. మనకి ఆయన ఫోటో లేకపోతే రోజు గడవడం కూడా కష్టమేనండి. చాలామందికి ఆల్రెడీ అతను ఎవరో అర్థమయ్యే ఉంటుంది, అర్థం కాని వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి. ఆయన ఎవరో కాదు, తాతగారండి. అదేనండి, మీ తాత మా తాత కాదు, మన గాంధీ తాతగారి ఇంటికి అయితే రావడం జరిగిందండి. అసలు నేను గాంధీ తాత ఇంటికి ఎందుకు వచ్చాను అంటే, ఒకరోజు నేను పడుకున్నప్పుడు గాంధీ తాతగారు కల్లోకి వచ్చి, నువ్వు ప్రతి టూర్లు తిరుగుతున్నావు, అన్ని వీడియోలు చేస్తున్నావు, ఒకసారి కూడా మా ఇంటికి రాలేదు, నా వీడియో అయితే చేయలేదు, నన్ను ఎవరు పట్టించుకోవడం లేదని చెప్పేసి నన్ను కర్రతో ఒక దెబ్బ అయితే కొట్టారండి. నేను వెంటనే ఏం చేశానంటే పోర్బందర్ అయితే రావడం జరిగింది. ఇప్పుడైతే నేను గాంధీ తాత ఇంటికి అయితే వచ్చానండి. ఇక్కడ గోడల మీద ఫొటోస్ అయితే ఉన్నాయి కదండి, ఒకసారి చూడండి. ఇవి అతి అతి పురాతనమైన ఫొటోస్ అండి. ఇవి గాంధీ కాలం నాటి ఫొటోస్. ఇవి ఇప్పటికీ చెక్కు చెదరకుండా అయితే ఉన్నాయి. ఇక్కడ ఫ్రేమ్స్లో కట్టి ఇక్కడైతే అందరూ చూడడానికి అయితే అని చెప్పేసి గోడల దగ్గర అయితే ఉంచారండి. చాలా చాలా బాగున్నదండి ఈ బిల్డింగ్ అయితే. ఫ్రెండ్స్, ఒకసారి మీరు చూసిన నా వీడియోని పూర్తిగా చూసిన తర్వాత లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Please subscribe my YouTube channel R R Godavari Telugu. Friends, Mahatma Gandhiji గారి జన్మస్థలం పోర్బందర్, సౌరాష్ట్ర. ఇది గుజరాత్ రాష్ట్రం చివరిలో ఉంటుందండి. అలాగే అరేబియా సముద్రంలో ఒక సుందరమైన సముద్రపు ఓడరే ఉంటుంది. అక్కడ చిన్న చిన్న సందులైతే ఉంటాయండి. ఆ సందులోని గాంధీజీ జనన జ్ఞాపకార్థం పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో డెబ్బై తొమ్మిది అడుగుల ఎత్తైన భవనం నిర్మించారండి. దీనిని కీర్తి మందిరం అని పిలుస్తారు. ఇది గాంధీజీ పూర్వీకులు మూడంతస్తులు ఇల్లు కూడా ఇక్కడే ఉంటుందండి. అలాగే గాంధీజీ తల్లి పుతిలాబాయి గాంధీజీకి జన్మించిన ప్రదేశంలో స్వస్తిక్ గుర్తు అయితే ఉంటుందండి. ఫ్రెండ్స్, అంతేకాదండి, కీర్తి మందిర్ వెనక నావి ఖైదీ ఉంది. ఇక్కడ గాంధీజీ భార్య కస్తూర్బా గాంధీజీ గారు జన్మించారు. కీర్తి మందిర్ ఆనుకుని కొన్ని కొత్త భవనంలో గాంధీజీ గారి గ్రంథాలయం, ప్రార్థనా మందిరం, అలాగే గాంధీజీ జీవితంలో ఘట్టాలతో అలంకరించబడిన కొన్ని అతి పురాతనమైన వస్తువులు అయితే ఉన్నాయండి. అలాగే మ్యూజియం కూడా ఉన్నది. ఈ మ్యూజియంలో అతి పురాతనమైన కొన్ని విలువైన వస్తువులు ఇక్కడైతే ఉంచారండి. సందర్శించడం కోసం ఇక్కడ చాలామంది వస్తూ ఉంటారండి. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారైనా సరే పోర్బందర్ గాంధీజీ గారి ఇంటికి వెళ్ళండి, చాలా చాలా బాగుంటుంది.
ఫ్రెండ్స్, నేను కీర్తి మందిరం లోపలికి రాగానే ఇక్కడ అతి పురాతనమైన కొన్ని ఫొటోస్ ఫ్రేమ్స్తో పాటు అండి అతి పురాతనమైన గాంధీజీ గారి కాలం నాటి ఇక్కడ రాట్నం అయితే ఉన్నదండి. గాంధీజీ గారు దీనితోనే నూలు వస్త్రాలను తయారు చేసుకుని వాటిని ధరించేవారంటండి. ఫ్రెండ్స్, అంతేకాదు ఇక్కడ గాంధీజీ గారి కాలం నాటి ఈ రాట్నం దగ్గర చాలామంది సరదాగా కూర్చుని ఫొటోస్ అయితే తీసుకుంటున్నారండి. ఫ్రెండ్స్, అంతేకాదు ఇక్కడ గాంధీజీ గారి కాలం నాటి పైప్ అయితే ఉన్నది. పైప్ చూడండి, చాలా మోడల్గా కూడా ఉన్నదండి. ఈ పైపు ఇప్పటికీ పనిచేస్తూనే ఉన్నది. ఫ్రెండ్స్, అంతేకాదండి, నేను కీర్తి మందిరం లోపలైతే ఆ గాంధీజీ గారి కాలం నాటి కొన్ని వస్తువులు అయితే భద్రపరిచారండి. ఇవి చాలా పురాతనమైన వస్తువులు. గాంధీజీ గారు ఉపయోగించిన చెప్పులు కానీ, గ్లాసు, కంచాలు, అలాగే రకరకాల బొమ్మలు ఇప్పటికీ రంగులు కూడా చెక్కు చెదరలేదండి. అంత అందంగా అయితే ఇవి ఉన్నాయి. వీటిని అద్దాల మందిరంలో అయితే భద్రంగా భద్రపరిచారు. వీటిని చూడడానికైతే ప్రతిరోజు చాలామంది అయితే వస్తూ ఉన్నారండి. ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా చూడండి. ఇటువంటి సంపదను మనం పాడు చేయకుండా జాగ్రత్తగా చూసి మనం కూడా జాగ్రత్తగా వెళ్ళాలండి. ఫుల్ సెక్యూరిటీ అయితే కూడా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా చూడండి. ఫ్రెండ్స్, మనం గాంధీజీ తాత ఇంటికి వెళ్ళడం అయితే చాలా సులువండి. అహ్మదాబాద్ నుండి పోర్బందర్కు సులభంగా చేరుకోవచ్చు. ముంబై మరియు ఢిల్లీ నుండి అహ్మదాబాద్కి రైలు మార్గాల ద్వారా అలాగే బస్సుల ద్వారా కూడా మనం వెళ్ళవచ్చు అండి. అలాగే ముంబై నుండి పోర్బందర్కు ప్రత్యేకమైన రైలు అలాగే విమానాలు కూడా ఉంటాయి. కాబట్టి మనం గాంధీజీ తాత ఇంటికి వెళ్ళడం అయితే చాలా ఈజీ. కాబట్టి మీ అందరూ తప్పకుండా వెళ్ళండి ఫ్రెండ్స్. అంతేకాదు, నా వీడియో పూర్తిగా చూసిన తర్వాత లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం గాంధీజీ తాత కోపం వస్తుందండి. ఎందుకంటే ఇది గాంధీజీ తాత వీడియో కదండి. కాబట్టి మీరు పూర్తిగా నా వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు నేనైతే కీర్తి మందిరం నుండి బయటికి రాగానే ఇప్పుడు గాంధీజీ గారి అతి పురాతనమైన బిల్డింగ్ దగ్గరికి అయితే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం వెళ్ళేటప్పుడు యాభై మందిని ఒకసారి, అలాగే యాభై మంది లోపలికి వెళ్ళి బయటకు వచ్చేసిన తర్వాత ఇంకొక యాభై మందిని అయితే లో పైకి అయితే పంపిస్తాడు. ఎందుకంటే ఇక్కడ చెక్కలతో తయారు చేయబడే మెట్లు అయితే చాలా చిన్నగా ఉంటాయండి. మన మొఖాలు కూడా తగిలేస్తాయి, అంత చిన్నగా ఉంటాయి. కానీ ఇది గాంధీజీ కాలం నాటి మెట్ మెట్లండి. అవి ఇప్పుడు ఇప్పటికీ అసలు చెక్కు చెదరకుండా ఉన్నాయి. ఈ చెక్క అంత స్ట్రాంగ్ అయితే ఉన్నాయండి. ఇప్పుడైతే నేను పైకి అయితే వచ్చేసాను. ఫ్రెండ్స్, ఒకసారి చూడండి, ఇక్కడ గదులు కూడా చాలా చిన్న చిన్నగా ఉంటాయి. చూడడానికి అయితే చాలా బాగుంటుందండి. అలాగే ఇక్కడ బెడ్రూమ్లు వచ్చేసేసరికి చాలా బెడ్రూమ్స్ అయితే ఉన్నాయండి. అవి కూడా చాలా చాలా చిన్నగానే ఉన్నాయి. అంతేకాదు, వీటి మీద చెక్కబడిన డిజైన్లు అయితే ఇప్పటికీ చెక్కు చెదరలేదండి. అంత అందంగా అయితే ఉన్నాయండి. ఒకసారి మీరు కూడా చూడండి. ఇవి మూడు అంతస్తుల బిల్డింగ్ అండి. మూడు అంతస్తుల బిల్డింగ్ పైకి వెళ్ళాలంటే మనం చెక్కల వంతెన ద్వారా అయితేనే మాత్రం పైకి వెళ్ళాలండి. మనం వెళ్ళిన తర్వాత ఇంకొక యాభై మందిని పైకి పంపిస్తాడు. ఒకసారి మీరు కూడా చూడండి. చూసి నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి friends. Please subscribe my YouTube channel R R Godavari Telugu. Friends, మనం ఈ పాత బిల్డింగ్ నుండి బయటకు చూస్తే కీర్తి మందిరం మొత్తం అయితే కనిపిస్తుందండి.
ఇక్కడ బెడ్రూమ్స్ వచ్చేసరికి చాలా చాలా బెడ్రూమ్స్ ఉన్నాయండి, కానీ చాలా చిన్నవిగా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా చూడండి. ఇక్కడ కిటికీలు కానీ చాలా స్ట్రాంగ్గా అయితే కట్టారు ఆ కాలంలో. ఆ కాలంలో నాటి బిల్డింగ్ కాబట్టి ఎప్పటికీ చెక్కు చెదరకుండా అయితే ఉన్నది. ఫ్రెండ్స్, మీరు గుజరాత్ వెళ్ళినప్పుడు తప్పకుండా గాంధీజీ తాత ఇంటికి అయితే వెళ్ళండి. గాంధీజీ గారు పిలిచినా పిలవకపోయినా మనం అయితే గాంధీజీ తాత ఇంటికి వెళ్ళి చూసి రావాలండి. అంత అద్భుతంగా ఇక్కడ గాంధీజీ తాత ఇల్లు అయితే ఉంటుంది. ఎందుకంటే అతను మనకు స్వతంత్రం కోసం ఎంతో పోరాటం చేసిన నాయకుడు కాబట్టి మనం తప్పకుండా వెళ్ళాలి. అందుకే ఆయన ఫోటో మన జేబులో ఎప్పుడూ ఉంటుందండి. ఫ్రెండ్స్, అంతేకాదండి, మనం గాంధీజీ తాత ఇంటికి వెళ్ళినప్పుడు ఈ కీర్తి మందిరం ఎంట్రన్స్లోనే గాంధీజీ తాత పెద్ద ఫోటో అయితే ఉంటుంది. చాలామంది ఇక్కడ నుంచి ఫోటోలు అయితే తీసుకుంటారు. నేను కూడా ఒక ఫోటో అయితే తీసుకున్నానండి. ఇక్కడైతే చాలా చాలా బాగున్నదండి ఫ్రెండ్స్. అంతేకాదు, ఇప్పుడు నేనైతే మూడో అంతస్తు పైకి అయితే వెళ్తున్నాను. ఇక్కడ మూడో అంతస్తులో కూడా చాలా బెడ్రూమ్లు అయితే ఉన్నాయి. ఇక్కడ గోడల మీద అందమైన పెయింటింగ్ కూడా చాలా చాలా బాగున్నదండి. ఆ కాలంలో ఏమి ఉపయోగించి కట్టారో తెలియదు కానండి, ఈ బిల్డింగ్లు అయితే మాత్రం అంత స్ట్రాంగ్గా ఉన్నాయి. అదే మన కాలంలో కడితే ఒక పక్కన కడితే మరో పక్కన అయితే కూలిపోతూ ఉన్నాయి. కానీ ఇన్ని వందల సంవత్సరాలైనా ఈ బిల్డింగ్ పడకుండా ఇంత స్ట్రాంగ్గా ఉన్నదంటే నిజంగా చాలా గ్రేటు. అలాగే చెక్కలు కూడా చెదలు పట్టకుండా ఉన్నాయండి. చాలా అద్భుతంగా అయితే ఉన్నది. ఒకసారి మీరు కూడా చూసి నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి friends. Please subscribe my YouTube channel R R Godavari Telugu. Friends, నాకు గాంధీజీ తాత ఇల్లు అయితే నాకు బాగా నచ్చిందండి. చిన్న చిన్న బెడ్రూమ్లు, చిన్న చిన్న కిటికీలతో అయితే చాలా చాలా బాగున్నది. నాకు బాగా నచ్చింది ఏంటంటే ఈ గోడల మీద ఉన్న పెయింటింగ్ అయితే బాగా నచ్చిందండి. ఇక్కడ దేవతామూర్తులు అలాగే యుద్ధం చేస్తున్నట్టుగా కొన్ని పెయింటింగ్ అయితే వేస్తున్నాయి. ఇవి పాతకాలం నాటి బిల్డింగు. అలాగే ఈ పెయింటింగ్ వేసి కూడా చాలా సంవత్సరాలు అవుతుంది. అయినా కానీ ఎక్కడ చెక్కు చెదరకుండా మంచి అందంగా అయితే ఇక్కడ బొమ్మలు అయితే వేశారండి. ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, అంతేకాదు, మనం ఇవి మూడు అంతస్తుల బిల్డింగ్ అండి. మనం ఒక అంతస్తు ఒక్కొక్క అంతస్తు పైకి వెళ్ళాలంటే చెక్కలతో తయారు చేసిన మెట్లు అయితే ఉన్నాయి. ఈ మెట్లు చాలా చిన్నగా ఉంటాయండి. మనం ఒక ఇరవై మంది ఇరవై మంది మాత్రమే పైకి వెళ్ళడానికి ఉంటుంది. అందుకే మనం కొంతమందిని కొంతమంది మాత్రమే పైకి పంపిస్తాడు. మిగతా వాళ్ళు కిందకు వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ మనం పైకి వెళ్ళడానికి ఉంటుంది. ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా చూడండి. ఫ్రెండ్స్, అంతేకాదండి, ఇక్కడ దగ్గరలోనే బట్టల షాపులు అయితే ఉంటాయి. నూలు వస్త్రాలు, అలాగే కాటన్ చీరలు, కాటన్ షర్ట్లు అనేవి షాపింగ్ అయితే చేసుకోవచ్చండి. షాపింగ్ కూడా అయితే చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు గుజరాత్ వెళ్ళినప్పుడు తప్పకుండా మనం చూడవలసినవి రెండు ఉన్నాయండి. అవి ఒకటి గాంధీజీ తాత ఇల్లు, రెండవది ఏంటంటే కుచేలుడు ఇల్లు అండి. ఇది శ్రీకృష్ణుడు బాల్య స్నేహితుడు ఇల్లు అయితే ఇక్కడే ఉన్నది. కుచేలుడు కూడా పుట్టి పెరిగింది కూడా ఈ ప్రాంతంలోనే. ఆయన ఇల్లు అయితే ఇక్కడ చాలా పెద్దదైతే ఉంటుందండి. పెద్ద గుడి అయితే ఉంటుంది. ఆ గుడి కూడా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ఈ రెండింటిని అయితే తప్పకుండా చూడండి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి friends. Please subscribe my YouTube channel R R Godavari Telugu.